అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. భర్తని భార్య ఈ రెండు పేర్లతో పిలిస్తే ఇంట్లో అన్ని శుభాలే. అదేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో సాధారణంగా ప్రతి ఇంట్లో భర్తను భార్య ఏమండి లేదా పేరు పెట్టి పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది ఆధునిక యుగం కాబట్టి పేరు పెట్టి పిలవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు, అలాగే పిలుస్తున్నారు కూడా. కానీ ఇప్పుడు చెప్పిన ప్రకారంగా కనుక భర్తను భార్య ఈ విధంగా పిలిస్తే వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు నెలకొనడమే కాకుండా భర్త చేసే అన్ని పనుల్లో విజయం లభిస్తుందని పండితులు సూచిస్తున్నారు. మరి భర్తను భార్య ఏ విధంగా పిలవాలి, ఏ విధంగా పిలిస్తే ఇంట్లో అంతా శుభం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం భర్త అంటే దైవంతో సమానం అని మనం ఎన్నోసార్లు విన్నాము. అయితే భార్య అంటే భర్తలో సగభాగం. ఇలాంటి దంపతులను పార్వతీ పరమేశ్వరులను, అర్ధనారీశ్వరులను అని అంటారు. దీని అర్థం ప్రతి భార్య భర్త కూడా ఆ శివపార్వతుల్లాగా ఉండాలని దీని భావం. భర్తని భార్య ఈ రెండు పేర్లతో పిలిస్తే ఆ ఇంట్లో అన్ని శుభాలే. స్వయంగా పార్వతీదేవి చెప్పిన మాటలు అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద మంత్రాల మధ్య అగ్ని సాక్షిగా మూడు ముళ్ళ బంధంతో ఒకటి అయ్యే భార్యాభర్తలు ఇద్దరూ ఎలా ఉండాలన్న దానిపై వేదాలలో ఒకటైన ఆధర్వణ వేదంలో చాలా చక్కగా వివరించారు. జీవితంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రసన్న చిత్తులై ఉండాలి. భార్య సౌకర్యాలను భర్త చూసుకోవాలి. ఇరువురు కలిసిమెలిసి ధర్మ మార్గంలో సిరి సంపదలను పొందాలని ఇద్దరూ కూడా తనువులు వేరైనా మనసులు ఒకటిగా మెలగాలి. ఇద్దరు మేధస్సు ఒకటే అని పరస్పరం గుర్తుంచుకోవాలి. భర్త భార్య ఇద్దరు పూజలు వ్రతాలలో పరమ భక్తులతో ఎప్పుడూ కూడా నడుచుకోవాలి. మంచి జీవనం గురించి మాట్లాడుకోవాలి. మంచి గురువు లేదా పురోహితుని దగ్గర సహాయం తీసుకుంటూ వేదం చెప్పినట్లుగా జీవనం సాగిస్తూ శాస్త్రం ప్రకారం కర్మలను ఆచరిస్తూ ఉండటంలో ఉండే జీవనం వలన ఆమె లక్ష్మీదేవి అని ఆయన శ్రీమన్నారాయణ అని తెలుసుకోవడం వలన ఒక అరుదైన దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రతిరోజు ఇళ్లలో ఎప్పుడూ ఒక పండగ వాతావరణం ఉంటూనే ఉంటుంది. బయటకు శరీరాల విడివిడిగా ఉన్న అర్ధనారీశ్వరులుగా ఉన్నవారు నిజమైన భార్యాభర్తలు. ఆమె ఆయనతో, ఆయన ఆమెతో పరస్పరం ఎప్పుడూ కలిసి ఉండేలా కోరుకోవాలి. అనవసరపు విషయాలను ఇరువురి మధ్యలోకి తీసుకురాకూడదు. అవి దూరాన్ని పెంచుతూ ఉంటాయి, లేనిపోని సమస్యలను తీసుకువస్తాయి. ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే ఒకరినొకరు ఆలోచనలు, నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకుని చెప్పుకోవాలి. భార్యకు అనారోగ్యంగా ఉంటే భర్త, భర్తకు అనారోగ్యంగా ఉంటే భార్య తోడుగా ఉండాలి. వదిలిపెట్టి వెళ్తే మనస్తత్వం కలిగి ఉండరాదు.
నా భార్య ఎప్పుడూ నా కోసం వంటగదిలో కమ్మనైన భోజనాన్ని వండిపెట్టే ఒక యంత్రంలా కాకుండా పని చేయడం నాకు ఇష్టం లేదు అనుకోవాలి. భర్త నేను కూడా ఈ పనిని చేయగలను, నేను మన కోసం మన కుటుంబం కోసం ఏమైనా చేయగలను అనుకుంటున్నారు అని ఆలోచించి భార్యకు సహాయం చేస్తే బంధం మరింత గట్టిపడుతుంది. ఇద్దరూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. భర్త భార్య ఇద్దరూ కూడా సమానమే. నమ్మకం, క్షమాగుణం ఇద్దరికీ ఉండాలి. ఇద్దరూ ఇష్ట ఇష్టాలను పంచుకోవాలని మంచి స్నేహితులా ఉండాలి. ఇద్దరూ ఒకరినొకరు ఉత్సాహించుకోవాలి. మంచి అలవాట్లు కలిగి ఉండాలి. దయ, సహాయం గుణం ఉండాలి. భార్య ఎప్పుడూ నవ్వుతూ ఇంట్లో తిరగాలి. లక్ష్మీదేవిలా చక్కగా అలంకరించుకోవాలి. భర్తను సంతోషంగా చూసుకోవాలి. అలాగే ఇంట్లో కూడా భర్తను భార్య శ్రీవారు అని పిలవాలి. అది చాలా మంచిది. భార్య భర్తని ఈ విధంగా పిలిస్తే ఆ భర్తకు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే భర్త భార్యతో ఇలా పిలిపించుకున్న మాత్రాన అదృష్టం కలిసి వస్తుందా అనే సందేశం మన అందరికీ కలుగుతుంది. కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. ఏ ఇంట్లో అయితే భర్తను భార్య శ్రీవారు అని సంబోధిస్తూ ఆ ఇంట్లో సకల సకల సంతోషాలతో భర్తను భార్య శ్రీవారు అని పిలుస్తున్నారు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఎందుకంటే స్త్రీ అంటే లక్ష్మి, శ్రీవారు అంటే లక్ష్మీనారాయణుడు అని అర్థం. వివరంగా చెప్పాలంటే నీ భర్తను శ్రీవారు అని కనుక పిలిచారంటే మిమ్మల్ని మీరు గౌరవించుకున్నట్లే. ఎందుకంటే నీ భర్త విష్ణుమూర్తి కనుక మీరు లక్ష్మీదేవి అని అర్థం. అందుకే మన ఇంట్లో పెద్దలు చెబుతూ ఉంటారు, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు స్వామిని సంబోధిస్తుంది కాబట్టి మనం కూడా భర్తను స్వామి లేదా నాదాన్ని పిలవాలి. ఇటీవల కాలంలో అలా పిలవడం సాధ్యం కాదు కాబట్టి ఏమండి అని పిలవాలి. కానీ ఇటీవల కాలంలో చాలామంది భర్తను పేరు పెట్టి లేదా ఏరా, ఓరే అని సంబోధిస్తూ ఉన్నారు. ఇలా పిలవడం మంచిది కాదని మన వేదాలు అలాగే శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఇలా పిలవకుండా మీ శ్రీవారిని ఏమండి అని పిలవండి. ఇలా పిలిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఎందుకంటే ఇక్కడ భార్య అంటే లక్ష్మీదేవి, భర్త అంటే శ్రీమన్నారాయణ. కాబట్టి ఇది మనసులో పెట్టుకుని భార్యను గౌరవించడం, భర్తను గౌరవించడం నేర్చుకోవాలి. భర్త కోసమే ప్రతి భార్య జీవిస్తూ ఉంటుంది. అమ్మా నాన్నలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను అందరినీ వదులుకొని భర్త సర్వం అని తన వెంట వచ్చేస్తుంది. అటువంటి భార్యను భర్త ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలి. భర్త కూడా భార్యని ఏ ఓసై అని కాకుండా చక్కగా పేరు పెట్టి పిలవాలి. ఇలా చేసినట్లయితే వారి దాంపత్య జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా, సిరి సంపదలతో వెల్లివిరుస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని ఏ గొడవలు ఏ పొరపాట్లు లేకుండా అన్యోన్యంగా ప్రేమగా జీవించాలి. ఇలా ఏ భార్యాభర్తలు అయితే ఉంటారో వారి జీవితం పూల పాన్పుల ఆనందంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా భార్య నోటిలో అపశృతి పదాలను మాట్లాడకూడదు. అంతేకాకుండా మనకంటే పెద్దవారైన వారిని పేరు పెట్టి పిలవకూడదు అని కూడా అంటారు. అలాగే భర్తను శ్రీవారు అని పిలిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఉదాహరణకు ఇంటికి వెళ్ళగానే మిమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తే ఎంతో ఊరటగా కలిసి మీ అలసట మొత్తం మర్చిపోతారు. అలా కాకుండా ఇంటికి వెళ్ళగానే గొడవలు పెట్టుకుంటే చిరాకు కలగడమే కాకుండా జీవితంపై విరక్తి పుడుతుంది. పలకరింపులో వచ్చిన మార్పు మనసుకు ఎంత ఊరట కలిగిస్తుంది. ఉద్యోగంలో ఉన్న ఒత్తిడులను అన్నింటినీ మర్చిపోయేలా చేస్తుంది. కనుక మీ భర్తను మీరు శ్రీవారు అని పిలిస్తే వారు కూడా ఎంతో సంతోషించడమే కాకుండా చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే ఇంట్లోనే భార్య కూడా భర్త ఇంటికి రాగానే ఎప్పుడూ మొహం మీద చిరునవ్వుతో ఉండాలి. ఎప్పుడూ బొట్టు, చేతులకు గాజులు, మెడలో మంగళసూత్రం, జడలో పూలు, కాలికి మెట్లు ప్రతి ఇల్లాలు ధరించి లక్ష్మీదేవిలా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.